నేషనల్ సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా నమస్కారం. యాక్చువల్గా వృద్ధాప్యం అంటే రెండో బాల్యం అంటారు. అంటే పెద్దవాళ్ళు, పిల్లలు ఇద్దరు కూడా సమానమే. అంటే ఒక వయసు దాటాక, కొంత పెద్దవాళ్ళు అయ్యాక పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా మారిపోతారు. కాకపోతే మనం కుటుంబాల్లో చూస్తే పిల్లల్ని ముద్దు చేస్తాం, అదేవిధంగా మరి పెద్దవాళ్ళని కూడా చేయాలి కదా. సో అంటే ఈ రకమైన ఆలోచన కుటుంబాల్లో రావాల్సి ఉంది. అంటే పిల్లల్ని ఎంత జాగ్రత్తగా మనం చూసుకుంటామో, మన ఇంట్లో ఉన్న మన తల్లిదండ్రులని కానివ్వండి, మన ఇన్లాస్ కానివ్వండి, ఎవరైనా పెద్దవాళ్ళని కూడా అంతే జాగ్రత్తగా, అంతే కేర్తో చూసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దీని